భగవంతుడు ఎట్లా చేస్తాడు.
ఇది మోటారు పొక్కల పడిపోయింది. ఇగో ఇది డోమ్ అంటారు, ఇది పుల్లర్ అంటారు. ఇప్పుడు రెండు పైపులతో పడిపోయింది, 200 పొక్క. ఇక ఎంత కష్టమవుతుందో కానీ ఇగో డోమ్ పిడి చేస్తున్నాం. ఇగో ఎలా పిడి చేస్తున్నామో జర చూడండి. రైతుల బాధలు, రైతుల కష్టాలు.
ఇప్పుడు వద్దులేగా పట్టుకురంటారు బిడ్డ, ఏం చేస్తాం మరి కదా.
ఇంకో పానేదిరా, అరే పానేదిరా.
ఇప్పుడు బస్తాలేమన్నా ఇంకా గాయనకి ఇస్తే గాయన ఆరంలో పెడతాడు. గడపదేను బిడ్డ
అది
విషయాలు ఎంత అంటే పోయి వద్దుగా ఏడ్చుకుంటూనే కూర్చున్నా. ఎండలో కూర్చుండి కూర్చుండి తలకాయ తిరిగితే ఇక్కడ పోయి కూర్చున్నా. ఎటు చూసినా ఏ ఒక్క మనిషి కానత్తలేదు.
చలో
అని మనిషి పెద్ద సరుకులు
బంది
అరే బొక్కలు విరిగిపోతాయి.
ఏరే గద్దే
ఆ కప్లింగ్ ఇరా.
ఆ పట్టి ఇది గిది గిది ఇక్కడిది అదే
అది అది నాన్నకి
అడు నువ్వు అడు అడుగు అన్ని
గన్నట్టి. అరే గన్నట్టిరా, అవి రెండు నాన్నకి. అది అది ముంగడిది ముంగడిది కది.
అది ఇటుదే
ఆగవి రెండు.
అవి గద్దె పోతే దొరకదు.
చాలా ఇప్పుడు జరగ ఇక.
వీడి తీసిన వీడి తీసిన ఎంత ఏం నోడాల్సిన
పొక్కలు పెడదాం. చలో ఇంకో పైపు పెట్టలే.
లేవు లేవు, దూరం ఉండు,
ఇగో
దూరం ఉండు, దూరం. బోల్ రేసి బోల్ రేసి అగ్గ సగ్గకు ఆయన తాడ కొట్టంకాడ జాగా లేదు ఇది.
ఇగో ఓయ్
ఆ. లేవు.
మనిషికి అవస్థ అవుతుంది, నువ్వు డబ్బాలు ఎంత.
ఆ వైర్ ఎక్కుతున్నాడు, అది పైకి ఎక్కు. లేపు ఇప్పుడు, లేపు ఇప్పుడు, లేపు.
మెల్ల మెల్ల మెల్ల.
అరే
అరే
ఇగో
అరే మెల్ల మెల్లగా.
ఆవు లేక ఇబ్బంది అవుతుంది.
అరే నువ్వు గుండె లేకలేరా?
ఎంత లేవు మన లేతలేడా బస్సు పోరడు.
దమ్ తీసుకో. పైపు లేపు కనుక
ఇది
ఇక్కడికి వెళ్ళి ఆయన లేపారు. అది ఇక్కడికి లేపుదామంటే ఇక్కడికి ఆయన లేపారు.
200 వేసిండో ఎంత వేసిండో ఓళ్ళకి ఏమెరక విద్య.
అప్పుడు వేసిన బొక్క ఇది మినిమం 30-40 కింద బొక్క.
మళ్ళా గిట్ల చెప్పకుండా తెల్లని దాకా తేవాలి బండి వెయ్యాలి, తెల్లని దాకా తేవాలి బండి వెయ్యాలి.
బోర్బాండి షోక్లో మనకు అట్లా పడుతుంది. అది దాని మీద అది
అరే నీళ్ళు తాగుతారా?
అదే పడు పై పట్టుకోవాలి, స్లిప్ అయితే మోసం అవుతుంది. పిస పిస పనులు చేస్తాయి మనం.
కాదురా లీకింగ్ పైపు.
నీళ్ళు తాగుతారు మరి.
అన్న శ్రద్ధ పనులు.
చేసిన అయ్యా కోసం ఒక్కడు ఓటేసిండు. ఎలకలు నీళ్ళు కనబడదాకా బోర్ వేసుడు. అప్పుడు బెల్లం అండు.
మొన్న నాకు బిడ్డ పెట్టిన ఇక్కడ అద్దానంగా వేసింది ఫోన్.
గీ ఒరే కాడ వేసింది. ఈ టేక్ చెట్టు నడమ వెళ్తా, ఈ రెండు టేక్ నడమ
ఓలకేం లేడు, ఓలకేం లేడు.
ఆ రెండు తేక మధ్యలో
ఒడ్డు ఒడ్డు ఇట్లా గల్మ కొట్టి మనం వచ్చాక బోర్బాండి నడుతుంది. ఆల్రెడీ ఫెయిల్ అయిపోయింది పోక అది.
దీనివల్లే 60 రూపాయలు వచ్చింది బస్సు లేదు.
ఏమో
పేసింగ్ చేయలేరు కానీ ఆ కటింగ్ చాలా నీళ్ళు రెండు కొట్టి ఆయన ఇద్దరు.
గ్యాప్ సన్నం గ్యాప్ వచ్చింది.
మస్తు చేసింది తాత, చేసి చేసి తోటలు అండి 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 ఈ బోర్రకి వేసి
మీ తోటలో అప్పుడు ఈ సంపాదన మీద దీని మీద ఆలోచన లేదు అప్పుడు ఎలక.
లేదు.
అప్పుడు సంపాదన మీద ఆలోచన అంటే అప్పుడు కోటీశ్వరులే.
లేదు లేదు లేదు, అప్పుడు మాకు సంప్రదాయం మీద ఆలోచన లేదు.
అయ్యో రామ, కూరగాయలు
లేదు లేదు,
అప్పటి మనం బతికినామా
అప్పుడు కోటీశ్వరులే. అప్పుడు 100 బెల్లం ముద్ద వెళ్ళిందంటే లక్షాధికారే. కానీ అప్పుడు
ముందుగా ముందుగల
బాగే కూడా బతికితే ఆడికే కోటీశ్వరులు అనుకున్నారు అప్పుడు.
అదే మరి.
మరి మాది ముందుగల బెల్లం పోవు, మాది ముందుగల బెల్లం పోవు. ఇక చేపలు ఈడ కూడా తోట పెట్టినాం.
బంద్ చేయి. బంద్.